నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి అదేవిధంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజలు మూడు పూటల కడుపు నిండా భోజనం చేయడం ఇష్టం లేదా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇదే చర్చనీయాంశంగా మారింది. అదేంటి, అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం కదా, మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు మూడు పూటల పేదవాళ్ళకు భోజనం చేయడం ఇష్టం లేదా అనుకుంటున్నారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అసలు ఏం జరిగిందో. 2019లో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే తన పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రజావేదికను కట్టారో దాన్ని కూల్చివేయడం దగ్గర నుంచి మొదలు పెట్టారు. మరి అదే బాటలో ఏదైతే అన్నా క్యాంటీన్లు పేదవాళ్ళు మూడు పూటల చాలా తక్కువ ధరకి, అది కూడా 5 రూపాయలకే భోజనం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఏదైతే అన్న క్యాంటీన్లను ప్రారంభించారో ఆ అన్న క్యాంటీన్ అన్నింటినీ కూడా మూసివేయడం జరిగింది. మరి అప్పట్లో చాలా విమర్శలు కూడా వచ్చాయి. అదేంటి పేరు మార్చుకుని అటువంటి పథకాలను ముందుకు తీసుకెళ్ళాలి కానీ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం ఏంటి అని చెప్పి చాలా విమర్శలు అయితే వచ్చాయి. ఉదాహరణగా తమిళనాడు గవర్నమెంట్ని కూడా చూపించారు. తమిళనాడులో ఏదైనా స్కీమ్స్ని, మంచి స్కీమ్స్ని గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్తుంటే నెక్స్ట్ ఎవరు వచ్చినా సరే 5 ఏళ్ల తర్వాత అధికారం మారినప్పటికీ కూడా ఆ మంచి స్కీమ్స్ని ఆ విధంగానే కొనసాగిస్తారు. ఇది తమిళనాడుకు ఉన్నటువంటి కృత నిశ్చయం. అదే విధంగా అన్ని రాష్ట్రాల్లో జరగాలి. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇటువంటి పథకాలని ఆపివేయడం ఏంటి, ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి విమర్శలు అయితే వచ్చాయి. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు మరి కూటమి అధికారంలోనే ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్లు కూటమి ప్రభుత్వం రాగానే 200కు పైగా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించారు. ఇప్పుడు మరి రేపో మాపో 100 అన్నా క్యాంటీన్లను కూడా స్టార్ట్ చేయబోతున్నారు కదా, మళ్ళీ ఏం జరిగింది అనుకుంటున్నారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా వైసీపీ సోషల్ మీడియాలో అన్నా క్యాంటీన్ల గురించి అక్కడ క్లీనింగ్ సరిగా లేదని చెప్పి వీడియోలు విపరీతంగా వైరల్ చేస్తున్నారు. మరి దీని ఉద్దేశం ఏంటి? పేదవాళ్ళు మూడు పూటలా కూడా కడుపు నిండా భోజనం చేయడం జగన్మోహన్ రెడ్డికి కానివ్వండి, వైసీపీ వాళ్ళకి కానివ్వండి ఇష్టం లేదా అంటూ టీడీపీ నేతలు అయితే అంటున్నారు. మరి ఇదే అంశాన్ని nara lokesh గారు ట్విట్టర్లో ప్రస్తావించడం జరిగింది. అసలు ఆయన ఏం చెప్పారు, ఆయన ఏం పోస్ట్ చేశారో ఒకసారి చూసుకున్నట్లయితే లోకేష్ గారు ఏం పోస్ట్ చేశారో చూద్దాం. పేదవారు కడుపు నిండా భోజనం చేయడం చూసి తట్టుకోలేని రాక్షస మనస్తత్వం జగన్ రెడ్డి గారిది. అధికారం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు మూసేసి పేదవారి నోటి దగ్గర కూడు లాగేసిన జగన్ రెడ్డి గారు ఇప్పటికీ తన తీరు మార్చుకోలేదు. మీ ఏడుపులే అన్నా క్యాంటీన్లకు దీవెనలు అంటూ ఒక వీడియోను కూడా ట్యాగ్ చేయడం జరిగింది. మరి అసలు వీడియో ఏంటి చూద్దాం.
ఇక్కడ గమనించినట్లయితే మూడు పద్ధతుల్లో మనం క్లీన్ చేస్తున్నామండి. స్టార్టింగ్ వచ్చి మామూలు వాటర్ తో క్లీన్ చేస్తామండి. తర్వాత ఆ ప్లేట్ ని సోప్ ఆయిల్ ఉపయోగించి నీట్ గా క్లీన్ చేస్తామండి. థర్డ్ లెవెల్ వచ్చినట్లయితే హాట్ వాటర్ ఉపయోగించి హాట్ వాటర్ తో ప్లేట్ ని ఇంకా మరింత పరిశుభ్రంగా క్లీన్ చేయడం జరుగుతుంది.
మరి మనం ఈ వీడియోలో చూసాం కదా, ఇక్కడ ఏదైతే తెనాలి బస్టాండ్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో సరిగా క్లీన్ చేయట్లేదు అంటూ సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు చేయడం, వైరల్ చేయడం జరిగింది. మరి దానికి ఆన్సర్గా లోకేష్ గారు 3 స్టెప్స్లో క్లీనింగ్ చేస్తున్నాము అని చెప్పి ఒక వీడియో అయితే మనకు ట్యాగ్ చేసి చూపించడం జరిగింది. మరి ఈ విధంగా ఎందుకు అంటే ఇప్పుడు ఒక మంచి ఉద్దేశంతో పేదవాళ్ళు ఆకలితో ఉండకూడదు, ఆకలితో అలమటించకూడదు, 3 పూటలా భోజనం చేయాలి అని చెప్పి కేవలం అతి తక్కువ ధరకే 5 రూపాయలతో అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తే మరి అన్నా క్యాంటీన్ల పైన ఇటువంటి ప్రచారాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ మరి అని చెప్పి కొందరైతే అంటున్నారు. మరి గతంలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ తీరు ఏం మారలేదు. వైసీపీ అధికారంలో ఉండి ఈ క్యాంటీన్లను మూసివేయడం, మరి పేదవాళ్ళని ఆకలితో అలమటించేలా చేయడం చేశారు. మరి ఆ పథకానికి పేరు మార్చుకుని దాన్ని కొనసాగిస్తే బాగుండేది కదా అని చెప్పి అందరూ చెప్పారు. మరి ఇప్పుడు కూడా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాళ్లకు ఆకలి తీర్చే విధంగా అన్న క్యాంటీన్లను పునరుద్ధరిస్తే ఈ విధంగా విష ప్రచారం చేయడం కరెక్ట్ కాదని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఎప్పుడైతే కూటమి అధికారం చేపట్టిందో అప్పటి నుంచి కూడా వైసీపీ స్ట్రాటజీస్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ సూపర్ 6 సూపర్ 7 ఏమయ్యాయి అని చెప్పి వాళ్ళు విమర్శలు చేశారు. మరి దాంట్లో విఫలమయ్యారు ప్రజలు. ఎక్కడా కూడా ఈ స్కీమ్స్ మాకు వస్తున్నాయి, ఈవెన్ ఏదైతే వీళ్ళు కార్యక్రమం చేపట్టారో బాబు షూరిటీ మోసం గ్యారంటీ, అందులో కూడా వాళ్ళకి చాలా జలకులు తగిలాయి. మరి ఇంటింటికి ప్రచారానికి వెళ్తే మీకు బాబు ఇది ఇచ్చాడా, బాబు ఇది ఇచ్చాడా అని అడిగితే అవును మాకు ఈ స్కీమ్స్ అన్నీ వస్తున్నాయి, వచ్చింది సంవత్సరమే కదా, సంవత్సర కాలంలో ఇప్పటికే మాకు 4కు పైగా స్కీమ్స్ వస్తున్నాయి, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు అని కూడా చెప్పడం జరిగింది. మరి ఇటువంటి ఏమీ కూడా సక్సెస్ కాకపోవడంతో ఏదైతే ఇస్తున్నారో ఆ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తున్నారో ఈవెన్ తల్లికి వందనంలో కూడా మనం చూసాము, 15,000 ఇస్తా అన్నారు, మరి 13,000 ఇచ్చారు. మరి 2,000 కలెక్టర్ ఆఫీస్కి అంటున్నారు, కాదు లోకేష్ గారి జేబులోకి వెళ్తున్నాయనే విమర్శలు కూడా చేశారు. మరి అదేవిధంగా సిలిండర్ల విషయంలో కూడా ఇంతమంది అర్హులు ఉంటే వీళ్ళలో చాలా తక్కువ మందికే ఇచ్చారు అనే విమర్శలు కూడా చేశారు. మరి ప్రజలైతే మొత్తానికి వాళ్ళు ఏదైతే కార్యక్రమం చేపట్టారో బాబు షూరిటీ మోసం గ్యారంటీ, ఆ కార్యక్రమంలో వాళ్ళకే చాలా వీడియోలు చూసాం మనము, వైరల్ అయిన వీడియోలు. ఈవెన్ ఒక మహిళ వీడియో వైరల్ అయితే తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే మహిళ దగ్గరికి వెళ్ళి నేను ఆ రోజు పొరపాటుగా చెప్పాను, అది కాదు మాకు చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇవ్వట్లేదు అనే వీడియో కూడా చేయించారు, మళ్ళీ దొరికిపోయారు. ఈ విధంగా వైసీపీ కుట్రలు చేయడం ఏంటి అని చెప్పి చాలామంది అయితే విశ్లేషిస్తున్నారు. మరి మొత్తానికి పేదవారు 3 పూటల ఆకలితో ఉండకూడదు అని తీసుకొచ్చినటువంటి ఈ అన్నా క్యాంటీన్ల విషయంలో ఇటువంటి వీడియోలు వైరల్ చేసి సోషల్ మీడియాలో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని అయితే అటు టీడీపీ నేతలు కానివ్వండి, లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానివ్వండి అంటున్నారు. మరి మొత్తానికి మళ్ళీ వైసీపీ ఏ కొత్త ప్లాన్లతో ముందుకెళ్తుందో వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.